నమస్తే అండి.
హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈ రోజు వచ్చేసి మనం విఎం సిల్క్స్ అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 150. అండ్ వీళ్ళకి వచ్చేసి చాలా బ్రాంచెస్ ఉన్నాయండి. మనమైతే ఈరోజు ఇక్కడ బ్రాంచ్ చూస్తున్నాము. సో వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైసెస్లో చాలా మంచి శారీస్ అయితే చూపిస్తూ ఉంటారు. అండ్ వీళ్ళకి శారీస్ ఏంటంటే హోల్సేల్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. వీళ్ళ దగ్గర శారీస్ చాలా తక్కువ ప్రైసెస్లో ఉంటాయి. రీసెల్లర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా వీళ్ళ దగ్గర నుంచి శారీస్ అయితే బల్క్లో మనం కొనుక్కోవచ్చు. శారీస్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. ఎప్పుడు కూడా ఫ్లోటింగ్ ఉంటుందండి. జనాలు అయితే ఫుల్గా ఉంటూ ఉంటారు వీళ్ళ దగ్గర పర్చేసింగ్కి. సో శారీస్ అయితే చాలా బాగుంటాయి. మీరైతే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం విఎం సిల్క్స్ వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తపేటలో కొత్తగా ఓపెన్ చేసిన శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ వచ్చేసి 150 అండి. సో వీళ్ళైతే కొత్తగా ఓపెన్ చేశారండి షాపు. ఒక 15-20 డేస్ అయింది. కలెక్షన్ అయితే చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఈ రోజు అయితే మనం ఈ కలెక్షన్ మొత్తం కూడా మనం చూసే కలెక్షన్ అంతా కూడా మంగళగిరి శారీస్ అండి. మంగళగిరి శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ చూడండి. అండ్ రా మ్యాంగో శారీస్ కూడా ఉన్నాయండి. ఈ రోజు వీడియోలో అయితే మనం raw mango sarees and Mangalagiri sarees అయితే చూద్దాము. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ఈ శారీస్ అన్నీ కూడా విఎం సిల్క్స్ సుబ్బారాయుడు గారు చూపిస్తారండి. చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం. ఇవాళ మన విఎం సిల్క్ అడ్రస్ వచ్చేసి Kothapeta Sri Lakshmi White House, shop number వచ్చేసి 150లో విఎం సిల్క్ అని ఉంటుంది. ఇవాళ మనం వెరైటీ చూసుకునేది మనకు మంగళగిరిలో వచ్చేసి మనకు డిఫరెంట్ ఆఫ్ వెరైటీ చూస్తున్నామండి. డిఫరెంట్ ఆఫ్ వెరైటీ మనకు మంగళగిరిలో వచ్చేసి మనకు నెంబర్ ఆఫ్ మనకు టెంపుల్ బార్డర్స్ కానివ్వండి, పైతని బార్డర్స్ అంటే డిఫరెంట్గా చూస్తున్నా మనకు రామాంగో సిల్క్ వెరైటీ అనేది కూడా ఉందండి. ఇవాళ మనం విఎంలో వచ్చేసి అది చూసుకునేది మనకు మంగళగిరిలో వచ్చేసి పైన మనకు బోర్డర్ తీసుకుంటే మేడం కుట్ బోర్డర్ అండి. ఒక మనకు రెడ్ కలర్లో కుట్టు బోర్డర్ వస్తుంది ఒక 5 ఇంచెస్ వరకు. సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ మనకి మంచి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ పైన మనకు స్మాల్ మనకు బుటీ అనేది అండ్ మ్యాంగో బుటీ మనకు పికాక్ మనకు బుటీ అనేది శారీ మొత్తం కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది మనకు ఆల్ ఓవర్ అనేది కంటిన్యూషన్ మనకు డిజైన్ ఉంటుంది. కింది మనకు బార్డర్ తీసుకుంటే మనకు దీని స్పెషాలిటీ ఏంటంటే అండ్ టెంపుల్ విత్ బార్డర్ అనేది కుట్టు బార్డర్ కూడా చాలా బాగుంటుంది. కింద మనకు బార్డర్లో కూడా ఎలిఫెంట్ విత్ మనకు పికాక్ డిజైన్ అనేది శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు ఆల్ ఓవర్ అనేది అలాగే ఉంటుందండి బార్డర్. అండ్ మనకి ఈ సారీ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా 1 మీటర్ మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో పళ్ళు ఉంటుంది. ఇది మనకి దీని బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది బ్లౌజ్.
మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా చాలా రీజనబుల్ అండి. ఇంత హెవీనెస్ మనకు ప్యూర్ మనకు మంగళగిరి పట్టు అండి. అండ్ ప్రైస్ చూసుకుంటే మాత్రం ఓన్లీ 3580 రూపీస్ మాత్రమే అండి. కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి green colour combination. And next colour combination కూడా మనకు మంచి mehndi green colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకు మంచి blue colour combination. And next colour వచ్చేసి మనకు బాటిల్ గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ అండి. అండ్ మనకి వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా ఓన్లీ 3580 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. మరొక డిజైన్ అండి. పైన మనకి ఇది కూడా బోర్డర్ చూసుకుంటే మనకు కుట్టు బోర్డర్లోనే హైలైట్ అవుతుంది. ఒక 4 ఇంచెస్ వరకు సిల్వర్ మనకు జరీ అనేది యూజ్ చేసుకుంటూ వచ్చా. శారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ పైన మనకు బుటీ అనేది కూడా హైలైట్ రౌండ్ మనకు బుటీ అనేది హైలైట్ చేసాం చూడండి, సిల్వర్ బుట్ జరీతో. ఓవరాల్గా మనకు శారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఆల్ ఓవర్ అనేది బుటీ ఇలాగే ఉంటుంది. కింది మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం కూడా వచ్చేసి అవుట్లుక్ తీసుకుంటే మనకు టెంపుల్ లుక్ అనేది హైలైట్ చేసాం. అండ్ మిడిల్ చూసుకుంటే కూడా కుట్టు బోర్డర్ అండి, మంచి మనకు కడ్డీ బోర్డర్లో డిజైన్ అనేది గ్యాప్ బోర్డర్లో హైలైట్ చేసుకుంటూ వచ్చాం. శారీ మొత్తం కూడా ఓవరాల్గా డిజైన్ ఇలాగే ఉంటుంది. అండ్ మనకు ఈ సారీ పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకు 1 మీటర్ వచ్చేసి మనకు చాలా రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ మనకు మ్యాంగో బుట్టి పళ్ళు అండి, మ్యాంగో బుట్టితో మనకు పళ్ళు ఉంటుంది, చాలా రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ మనకి ఈ సారీకి బ్లౌజ్, అండ్ మనకు దీని బ్లౌజ్ అండి. అండ్ మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ వీటి ప్రైస్ కూడా వచ్చేసి మనకు 3580 రూపీస్ అండి. కలర్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుంటే మనకు మంచి mustard yellow colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకు మంచి bottle green colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకు dark blue colour combination. And next colour వచ్చేసి మనకు mehndi green. And next colour combination వచ్చేసి మనకు మంచి royal blue colour. Next colour combination కూడా చూసుకుంటే మనకు మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ అండి. అండ్ మనకు వీటి ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 3580 రూపీస్ మాత్రం. మరొక వెరైటీ చూద్దాం. ఇది కూడా మనకు మంగళగిరి మరొక డిజైనింగ్ కూడా. ఇది కూడా మనకు పైన బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి గ్రీన్ మిక్స్ అయితే మనకు కల్నేత షేడ్లో విత్ మెహందీ గ్రీన్ షేడ్ కలర్ వస్తుందండి. అండ్ సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన అండ్ మనకు సిల్వర్ జరీ యూజ్ చేసుకుంటూ అండ్ అండ్ మ్యాంగో బుట్టి, ఇది మనకు పికాక్ బుట్టి అండి. సారీ మొత్తం కూడా ఓవరాల్గా మనకు కంటిన్యూషన్ మనకు హైలైట్ చేసుకుంటూ వచ్చాం. బోర్డర్ వచ్చేసి కింది మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి అండ్ ఒక 10 ఇంచెస్ మనకు బోర్డర్ అనేది వచ్చేసి అండ్ పికాక్స్ అండ్ మనకు డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ సారీ మొత్తం కూడా బోర్డర్ అనేది చాలా రిచ్గా హైలైట్ చేసుకుంటూ వచ్చామండి బోర్డర్. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం వచ్చేసి మనకు మంచి ఎల్లో మనకు మెహందీస్ కలర్ కాంబినేషన్లో పళ్ళు తీసుకున్నామండి. మెయిన్ కలర్ కాంబినేషన్ అంటే చాలా బాగుంటుంది. ఇది మనకు దీని బ్లౌజ్ అండి. ఇది దీని బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకి మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మనకు మంచి blue colour combination. And next colour combination కూడా చూసుకుంటే మనకి మంచి pink colour combination. And next colour combination కూడా చూసుకుంటే Rama greenish colour. And next colour వచ్చేసి మనకు లావెండరిష్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్. ఇందులో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా 3240 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. చూసుకుంటే మనకి మంగళగిరిలోనే మరొక డిజైనింగ్ అండి. పైన మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి అండ్ కుట్టు బార్డర్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. సిల్వర్ జరీ కడ్డీ బార్డర్ వస్తుంది. సారీ మిడిల్ చూసుకుంటే మొత్తం కూడా కంటిన్యూషన్ ఒక బాట్ డిజైన్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. సారీ ఓవరాల్గా మనకు బాట్ డిజైనింగ్ తీసేసుకొని కంటిన్యూషన్గా మనకు ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. కింది మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా చాలా చాలా బాగుంటుందండి. మంచి పైథానీ స్టైల్ అనేది బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. సారీ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఆల్ ఓవర్ కంటిన్యూషన్ మనకి ఇలాగే ఉంటుంది. ఇది మనకు దీని పళ్ళు అండి. ఇది పళ్ళు తీసుకున్నప్పుడు మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. ఒక 1 మీటర్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకి దీని బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ మనకి ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయండి. అండ్ ఈ సారీ ప్రైస్ కూడా వచ్చేసి మనకు ఓన్లీ 3340 రూపీస్ మాత్రమే అండి. కలర్స్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకునే మనకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి కొంచెం bottle green. And next colour combination కూడా చూసుకుంటే మనకి brownish colour combination. Next colour combination చూసుకుంటే మనకి గ్రీనిష్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి blue colour combination. And next colour combination కూడా మనకి red colour combination.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకి grey colour. And next combination కూడా dark blue colour combination, royal blue colour అండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్ కాంబినేషన్స్ అండి. అండ్ దీని ప్రైస్ కూడా చూసుకుంటే మనకు ఓన్లీ 3340 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. చూసుకునేది మనకు ప్యూర్ రా మ్యాంగో సిల్క్ అనేది. ప్యూర్ మనకు రా మ్యాంగో సిల్క్ లేదంటే ఇప్పుడు కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ చాలా మంది ఇష్టపడుతుంటారు కదండి. అలాంటి వాళ్ళకి మనకు పైన బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి కడీ బార్డర్ వచ్చేసి ఒక 5 ఇంచెస్ మనకు బార్డర్ అనేది జరీ బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. శారీ మిడిల్ చూసుకుంటే కూడా మంచి మనకు లావెండర్ కలర్ కాంబినేషన్ పైన కంటిన్యూషన్ మనకు క్రీపర్ విత్ ఫ్లవర్ డిజైనింగ్ అనేది, రోజ్ ఫ్లవర్ డిజైనింగ్ అనేది జరీలోనే మనకు హైలైట్ చేసుకుంటూ వచ్చాం. మనకు గ్రీన్ అనేది డాట్స్ టైప్లో మనకు బుటీ అనేది కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చామండి థ్రెడ్లో. శారీ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. కింది మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా ఒక 5 to 7 inches మనకు బార్డర్ అనేది సెల్ఫ్లోనే హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. అండ్ క్రీపర్స్తో చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా చాలా బాగుంటుందండి. అండ్ మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. ఎడ్జ్ అనేది కూడా మనకు టాజిల్స్ అనేది కూడా ఉంటాయండి. టాజిల్స్ అనేది ఉంటాయి. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే మాత్రం కూడా మనకు వర్క్ కూడా అవసరం ఉండదండి. హెవీ బ్లౌజ్ వస్తుంది. ఇలా కంటిన్యూషన్ మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది హెవీగా. అండ్ మనకి ఇందులో colour combinations and designs colours కూడా ఉన్నాయండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా 4200 రూపీస్ మాత్రమే అండి. కలర్స్ అనేది ఫేషియల్ కలర్స్ ఉంటే చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి peach colour combination, peach colour combination. Next వచ్చేసి చూసుకుంటే మనకు light Rama green colour combination అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి mehndi green colour. And next colour combination చూసుకుంటే మనకి యాష్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఇవి 6 కలర్ చార్ట్ అండి. అండ్ వీటి ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా ఓన్లీ 4200 రూపీస్ మాత్రమే అండి. అండ్ మరొక వెరైటీ కూడా చూద్దాం. ఇది కూడా చూసుకుంటే మనకు రామంగళ మరొక డిజైన్ అండి. పైన ఇది కూడా ఏంటంటే కంప్లీట్ మనకు సెల్ఫ్లోనే హైలైట్ అవుతుందండి. పైన మనకు బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక 4 ఇంచెస్ మనకు క్రీపర్ అయితే మనకు ఫ్లవర్ డిజైనింగ్ అనేది సారీ మొత్తం కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చాం. అండ్ మిడిల్ చూసుకుంటే మాత్రం కూడా కంటిన్యూషన్ మనకు మంచి మిర్చి రెడ్ కలర్లోనే అండ్ మనకు బుటీ మనకు చెక్స్ అనేది ఆల్ ఓవర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. సారీ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది మనకు ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. అండ్ మిడిల్ మనకు కింది బార్డర్ తీసుకుంటే మాత్రం కూడా కంటిన్యూషన్ మనకు క్రీపర్ ఇది మనకు డైమండ్ మనకు బుటీ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చామండి. సారీ మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు అనేది ఆల్ ఓవర్ మనకి ఇలాగే ఉంటుంది. ఇది మనకు దీని పళ్ళు చూసుకుంటే మాత్రం కూడా మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. ఒక 1 మీటర్ మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. అడ్జస్ట్ చేసుకుని మనకు టాజిల్స్ అనేది కంపల్సరీ ఉంటాయండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మనకి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అండి.
అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసి కూడా మనకు చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 2730 రూపీస్ మాత్రమే అండి. అండ్ మనకు ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్న మనకు మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్న మనకి మంచి mehndi green colour. And next colour combination కూడా చూసుకున్న మనకి bottle green. And next colour combination కూడా చూసుకుంటే మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి వీటి ప్రైస్, టోటల్ ప్రైస్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2730 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ కూడా చూద్దాం. ఇప్పుడు చూసుకున్న మనకు చాలా చాలా బాగుంటుందండి. మంచి గ్లాస్ కూర అండి ఇది. గ్లాస్ కూరలో వచ్చేసి పైన మనకు బోర్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి ఒక జరీ బోర్డర్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ మనకు బోర్డర్ తీసుకున్నాం. మిడిల్ చూసుకుంటే కూడా మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ పైన ఇది ఏంటంటే కంటిన్యూషన్ సీక్వెన్స్ వర్క్ అండి. ఇది సీక్వెన్స్తో మనకు వర్క్ అనేది సారీ మొత్తం కూడా కంటిన్యూషన్ మనకు ఉంటుంది. ఇదే మనకు ఎండింగ్ వర్క్ అనేది ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. అండ్ కింది బార్డర్ తీసుకుంటే మాత్రం వచ్చేసి అండ్ కడి బార్డర్ స్టైల్ అనేది మనకు డిజైన్ అనేది ఒక 5 ఇంచెస్ మనకు బార్డర్ అనేది హైలైట్ చేసుకుంటూ వచ్చాం. చాలా బాగుంటుంది అండ్ రిచ్గా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనకి దీని పళ్ళు చూసుకుంటే మాత్రం వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే మాత్రం రన్నింగ్ వస్తుందండి. మనం కాంట్రాస్ట్ అదర్ వే ఏ బ్లౌజ్ మ్యాచ్ చేసినా చాలా బాగుంటుందండి. కంప్లీట్ మనకు ఫేషియల్ కలర్స్ వస్తాయి కాబట్టి మనకు డార్క్ బ్లౌజెస్ ఏ యూజ్ చేసినా చాలా బాగుంటుంది. అండ్ దీనిలో కూడా కలర్స్ కూడా ఉన్నాయండి. అండ్ మనకి ఈ సారీ ప్రైస్ చూసుకుంటే మాత్రం కూడా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకు మంచి పీచ్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకుంటే మనకి మంచి cream colour combination. Next colour combination కూడా చూసుకుంటే మనకి యాష్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్ అండి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మాత్రం ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే.